mangalagiri నగరంలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిరసన బాట పట్టారు. జీతాలు చెల్లించే విషయంలో తమను విధులలోకి తీసుకున్న కాంట్రాక్ట్ సంస్థ నిర్లక్ష్యం కారణంగా తమ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఎయిమ్స్ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఆరు సంవత్సరాలుగా ఎయిమ్స్లో ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓలుగా విధులు నిర్వహిస్తున్నామని, గతంలో ఆర్పీఎఫ్ సంస్థ నుండి ఎయిమ్స్ నిబంధనల ప్రకారం ఇరవై వేల ఎనిమిది వందల రూపాయల జీతం చెల్లించేవారని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తెలిపారు. అయితే గత ఏడాది డిసెంబర్ నెలలో కొత్తగా ఎస్ఎంసీ కాంట్రాక్ట్ సంస్థ తమను విధులలోకి తీసుకుందని, అప్పటి నుండి వారికి తోచిన విధంగా ఒక్కొక్కరికి పదిహేను, పదహారు, పదిహేడు వేల రూపాయలు మాత్రమే జీతం చెల్లిస్తున్నారని ఎస్ఎంసీ సంస్థ ప్రతినిధులను జీతాల గురించి ప్రశ్నించగా నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మంగళగిరి ఎయిమ్స్ లోని ఓపీ విభాగం వద్ద బైఠాయించి నిరసన చేపట్టారు.
విజయవాడ నుంచి అసిస్టెంట్ లేబర్ కమిషనర్ గారు వచ్చారు. వచ్చి డైరెక్టర్ గారు కాన్ఫరెన్స్ హాల్లో మాట్లాడారు. నైటు ఒకటిన్నర వరకు ఒకటిన్నర వరకు సంప్రదింపులు జరిగినాయి మా కంపెనీకి, మేనేజ్మెంట్కి, ఎయిమ్స్కి. సంప్రదింపులు జరిపి లేబర్ కమిషనర్ గారు సంప్రదింపులు జరిపి సంతకాలు పెట్టించుకున్నారు. ఏడు సెట్లు ఏడు సెట్ల మీద సంతకాలు పెట్టించుకున్నారు అందరి చేత. ఒప్పంద ఒప్పందం ఒప్పందం కుదిరినట్టు సంతకాలు పెట్టించుకున్నారు. అది నెరవేర్చకుండా, ఆ ఒప్పందం నెరవేర్చకుండా మళ్ళా పాత జీతం వేస్తూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు సార్. ఐదు నెలల నుంచి ఇబ్బందులు, ఎంతోమంది అన్యాయం. ఈ రోజున ఎట్లా ఉందంటే పరిస్థితి, ఒకేసారి ఆరు వేలు తగ్గించగానే ఇప్పుడు ఐదు నెలల నుంచి మాకు వేయాలి సార్ అమౌంట్. నిన్న కూడా తగ్గించేసారు. ఆల్రెడీ రెండు నెలలు జీతాలు రావు మాకు. ఇప్పటికి రెండు నెలలు జీతాలు రావాలి. రెండు నెలలు జీతాలకు కూడా వాళ్ళు రేపు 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 అని అట్లానే అట్లానే పెంచుకుంటూ పెంచుకుంటూ పోసి లాస్ట్కి రెండు నెలలు అయిపోయింది సార్. ఇప్పుడు జీతాలు లేవు. ఒక్కొక్కరు అప్పులు తెచ్చుకొని వడ్డీలకు తెచ్చుకొని తింటున్నారు. ఆ విధంగా నిజంగా వాళ్ళు టార్చర్ పెడుతున్నారు సార్. మెయిన్ ఎస్ఎంసీ వచ్చిన తర్వాత టార్చర్ ఎక్కువైపోయింది మాకు. మానసికంగా చక్కగా అందరు డ్యూటీలు చేసుకునే వాళ్ళం పోయి, అలాంటిది మానసికంగా కొంగదీశారు సార్. కనీసం చెప్పిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి అయిపోయింది వాళ్ళు. మేము ఎన్ని అడుగుతున్నా కూడా రెస్పాన్స్ ఇవ్వట్లా, నిర్లక్ష్యం. ఐదు నెలల నుంచి నిర్లక్ష్యం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి మీడియా వారు. ఐదు నెలల నుంచి నిర్లక్ష్యం వైఖరి వాళ్ళది. వీళ్ళేం చేస్తారు, వీళ్ళేం చేయగలరు అనేది ఒకటి. అందుకని ఇవన్నీ కూడా మేము నిలబెట్టుకుని ఆల్రెడీ ఫోర్టీన్ డేస్ బిఫోర్లోనే మేము లెటర్ ఇచ్చామండి కంపెనీకి. ఇట్లా మేము స్ట్రైక్ చేస్తాం, ధర్నా చేస్తాము, మీరు ఇవ్వకపోతే శాలరీ చేయకపోతే అని కూడా ఇచ్చాము. అయినా కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు, మాకు శాలరీ చేయలేదు. వేయకుండా రెండు నెలలు అంటే ఈ రోజుతో రెండు నెలలు అయిపోయిందండి, ఇంతవరకు జీతాలు లేవు. వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉందంటే మా పరిస్థితి అదో అగో అదోగో అగోఘోరంగా ఉంది మా పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి.
గతంలో ఈ ఇబ్బంది గురించి మేము ఒకసారి మీ ముందుకు వచ్చామండి. మళ్ళీ దాని ప్రకారం ఆ తర్వాత ఏఎల్సీ గారు, హాస్పిటల్ మేనేజ్మెంట్ డీడీఏ గారు వీళ్ళందరూ మమ్మల్ని ఇరవై నాలుగో తారీఖు నైట్ వరకు కూడా మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ దాకా ఉన్నాం మేము ఇక్కడ అడ్మిన్ బ్లాక్లో. అందరితో మాట్లాడి మా ఎంప్లాయీస్ తరపున మొత్తం అందరి గురించి అందరి అందరి తరపు నుంచి ఒక అగ్రిమెంట్ కుదిరింది. ఏంటంటే ఈ నెల పెరిగిన జీతం, మార్చి జీతం పెరిగి అదేవిధంగా ఏప్రిల్ ముప్పై లోపు పోయిన ఐదు నెలల నుంచి ఏదైతే ఏరియర్స్ పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఏరియర్స్ వేస్తామని చెప్పారు. కానీ ఈరోజు ముప్పై, నిన్న ఇరవై తొమ్మిదో తారీఖున మళ్ళీ పదహారు వేలు ఒకళ్ళకి, పదిహేడు వేలు ఒకళ్ళకి, పదిహేను వేలు అంటే వాళ్ళ ఇష్టం అన్నమాట. వాళ్ళ దయాదాక్షిణ్యాలతో మాకు వేస్తున్నట్టుగా జీతాలు వేస్తున్నారు. మేము పని చేసినందుకు ఒక ఎంప్లాయీస్కి జీతం ఇస్తున్నట్టు ఇవ్వట్లేదు వాళ్ళు. పదిహేను వేలు ఏంటి, పదహారు మాకు తోచినంత ఇస్తామని నిరూపించుకోవడానికి అంతంత అకౌంట్లో క్రెడిట్ చేశారు. నిన్న నైట్ పడింది శాలరీ. ఇదేంటి అని అడిగితే మళ్ళీ ఇంకో వన్ వీక్, ఇంకో పది రోజులు టైం ఇవ్వండి. ఎందుకు ఇవ్వాలి? పోయినసారి ఇరవై నాలుగున అగ్రిమెంట్ అయ్యింది. ఏఎల్సీ గారు వచ్చారు, సంతకం పెట్టించారు, మా చేత సంతకాలు తీసుకున్నారు, మేనేజ్మెంట్ వాళ్ళ చేత సంతకాలు. మరి ఇదంతా జరిగింది విత్ సీలు సైన్లు అన్నిటి తర్వాత అన్నీ పెట్టించుకున్న తర్వాత అంటే ఆ పేపర్కి విలువ లేదా అండి చెప్పండి? అంత అగ్రిమెంట్ జరిగిన తర్వాత మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ ఎన్ని పేపర్ల సంతకాలు పెట్టినా వీళ్ళు మాకు చేసేటట్టు అనిపించట్లేదు, మాకు నమ్మకం లేదండి. అందుకోసమే మా జీతాలు ఏదైతే ఏరియర్స్ ఆగినాయో, పెరిగిన జీతం ఏదైతే ఉందో మొత్తం క్రెడిట్ చేస్తే మా ఉద్యోగాలు మేము సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మేము ఎవరం ఇది చేయట్లేదు. మేము మా కుటుంబాల రక్షణ కోసం మాత్రమే ఉద్యోగం చేసుకుంటేనే మేము బతకాలండి. దానికోసం మాత్రమే మేము ఇంత ముందుకు రావడం జరిగింది. మా జీతాలు కరెక్ట్గా వేసి ఏరియర్స్ మొత్తం కూడా క్లియర్ చేస్తే మా డ్యూటీలకు మేము వెళ్ళిపోతాం.
పెంచుతామన్న జీతాలు వెంటనే పెంచాలి, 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 పెంచుతామన్న జీతాలు వెంటనే పెంచాలి.
నెలకి ఇరవై నాలుగు రోజులు పనిచేసినా మీకు ముప్పై రోజులు జీతం వస్తుంది. అంటే దాని మీనింగ్ ఏంది? రెండు రోజులని కదా. తగ్గినాయనుకో అప్పుడు కూడా ఒకటి కట్ అవుతుంది.